మ‌ల‌యాళ సూపర్ స్టార్ Mohanlal, Jeethu జోసెఫ్ల కలయికలో వచ్చిన సస్పెన్స్ ఎమోషనల్ Thriller దృశ్యం 2013లో విడుదలై సంచలనం సృష్టించిన ఈ మూవీని తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, చైనీస్ భాషల్లో రీమేక్ చేశారు. రీమేక్ చేసిన అన్ని భాషల్లోనూ ఈ సినిమా రికార్డు స్థాయి విజయాన్ని సొంతం చేసుకుని సరికొత్త చరిత్రను సృష్టించింది. కేరళ స్టేట్ ఫిల్మ్ అవార్డులతో పాటు Filmfare, South Indian International, Kerala Film Critics అవార్డ్స్తో పాటు పలు అవార్డుల్ని సొంతం చేసుకుంది. దీనికి Sequel గా 2021లో దృశ్యం 2ను ఇదే టీం తెరకెక్కించారు. కోవిడ్ సెకండ్ వేవ్ కారణంగా ఈ సినిమాని నేరుగా ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ Amazon Prime వీడియోలో రిలీజ్ చేశారు. అయినా సరే ఓటీటీ ప్లాట్ఫామ్లోనూ Sequel సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. దీన్ని తెలుగులో Venkatesh, కన్నడలో వి. రవిచంద్రన్ హీరోలుగా రీమేక్ చేస్తే ఈ రెండు భాషల్లోనూ ఈ సినిమా విజయం సాధించింది. దీంతో దృశ్యం 3పై అంచనాలు ఏర్పడ్డాయి. ఎప్పుడెప్పుడు Drishyam 3 పట్టాలెక్కుతుందా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దృశ్యం లవర్స్కి మేకర్స్ తాజాగా గుడ్ న్యూస్ చెప్పారు. ఎంపూరన్ 2, తుడరుం చిత్రాలతో వరుసగా బ్లాక్ బస్టర్లని తన ఖాతాలో వేసుకుని మాంచి జోష్ మీదున్న Mohanlal దృశ్యం థర్డ్ ఇనిస్టాల్మెంట్ కోసం రెడీ అవుతున్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసిన దర్శకుడు Jeethu Joseph ఈ మూవీని సెప్టెంబర్ నుంచి సెట్స్ పైకి తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. త్వరలోనే ప్రొడక్షన్ కంపెనీ ఆ మూవీకి సంబంధించిన అధికారిక అప్డేట్ని ఇవ్వనుందని మాలీవుడ్ టాక్. ఈ మూవీ షూటింగ్ని బట్టి బాలీవుడ్ స్టార్ Ajay Devgn కూడా దృశ్యం 3ని మొదలు పెట్టాలనే ఆలోచనలో ఉన్నారట. త్వరలోనే దీనిపై ప్రకటన వచ్చే అవకాశం ఉందని బాలీవుడ్ వర్గాల సమాచారం. ఇతదిలా ఉంటే గతంలో Mohanlal, Jeethu Joseph కలయికలో రామ్ పేరుతో ఓ సినిమా సెట్స్ పైకి వెళ్ళింది. కానీ పూర్తి కాలేదు, ఆగిపోయింది. ప్రస్తుతం Mohanlal హృదయపూర్వం, వృషభ చిత్రాల్లో నటిస్తున్నాడు. ఇవి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నాయి.